Hello, hi, welcome to Nanamma vantakalu. నేను మన కిచెన్లో ఇవాళ ఏం ప్రిపేర్ చేస్తున్నానంటే గోంగూర రోటి పచ్చడి. ఇప్పుడు మనకు ఆకుకూరలు బాగా ఫ్రెష్గా దొరుకుతున్నాయి కదా, మంచిగా గోంగూర ఉంది. గోంగూర రోటి పచ్చడి నేను ఎలా చేస్తానో చూడండి. అందరు చేసుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. నేను ఎలా చేస్తానో, ఏమేమి పడతాయి, ఏమేమి వేస్తాను, ఎలా ఉంటుంది అని చూడండి. గోంగూర అంటే అందరు చాలామంది ఇష్టపడతారు, ఇంకా ఇష్టంగా తింటారు కూడా. అన్నీ చాలా వెరైటీలు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు రోటి పచ్చడి చేస్తున్నాను. దానికి ఏమేమి పడతాయి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను మీకు. ఇదిగోండి గోంగూర నేనంతా క్లీన్ చేసుకొని కడిగి పెట్టేసుకున్నాను. మంచిగా ఫ్రెష్ది నాకు తెలిసిన వాళ్ళు ఊరి నుంచి పంపించారు కొంచెము, అందుకే రోటి పచ్చడి చేస్తున్నాను. ఇదైతే కొంచెం 4 రోజులు నిలవ ఉంటుంది, మనము సైడ్ డిష్ లాగా తీసుకోవచ్చు. మనకు దీన్ని బట్టి మనము పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇది కొంచెం ఇది తెల్ల గోంగూర అండి, ఎర్ర గోంగూర కాదు. 2 వెరైటీలు ఉంటుంది గోంగూరలో. ఇది తెల్ల గోంగూర. దీనికి కొన్ని ఒక 2 స్పూన్లు పల్లీలు, నువ్వులు నేను ఉట్టి వేయించి పెట్టేసుకున్నాను, ఏమేయకుండా డ్రై రోస్ట్. దీంట్లోకి పచ్చిమిర్చి మనకి ఎన్ని అవసరమో అన్ని తీసుకోవాలి. దానికి పులుపు ఉంటుంది కాబట్టి కారం బాగానే పడుతుంది. నేను కొంచెం ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి. ఎందుకంటే గోంగూర అది తెల్లది ఎక్కువ పులుపు ఉండదు. ఇది వేసుకుంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, మనకు వెరైటీగా అనిపిస్తుంది. ఇంతే కొంచెమే ఒక చిన్న నిమ్మకాయ అంతే తీసుకున్నాను చూడండి, కొద్దిగానే వేస్తున్నా లైట్గా. పచ్చిమిర్చి, చింతపండు, దీంట్లోకి వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తాలింపులోకి కరివేపాకు. పచ్చడి అంత అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగి కలుపుకోవాలి. ఇది 2 ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ఇది ఆప్షన్, మీ చాలామంది ఇష్టపడతారు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకుండా ఊరుకోవచ్చు. ఇవైతే ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము, ఎలా చేసుకోవాలి ఏంది అనేది. మనము పచ్చిమిర్చి, గోంగూర ఇవన్నీ వేయించుకోవాలి కదా, చేసేసుకుందాం. నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేస్తున్నా పచ్చిమిర్చి వేయించుకోవడానికి.
ఇట్లా విరిచేసుకోవాలి, లేకుంటే పేలుతూ ఉంటాయి పచ్చిమిర్చి. ఈ మిరపకాయలు అస్సలు కారం లేవండి, అందుకే కొంచెం ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది. దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నా, ఒక పావు హాఫ్ టీ స్పూను. మూత పెట్టేసుకున్నాము, చిల్లకుండా ఉంటాయి మనకు. ఇవ్వండి, మనకు పచ్చిమిర్చి అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ ప్లేట్లోకి తీసేసుకుంటే అయిపోతుంది. ఇందులో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ గోంగూర ఇందులో పెట్టేసుకుందాం. ఇది మూత పెట్టేద్దాము. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని మనము ఈ గోంగూరల్ని ఈ చింతపండు కూడా వేసేద్దాము. కొంచెం వాటర్లో కడిగేసేస్తాం. ఇందులోనే వేసేస్తాం.
మూత పెట్టి ఒక 2-3 నిమిషాలలో మగ్గిపోతుంది మనకు గోంగూర, తొందరగా మగ్గిపోతుంది. స్టవ్ తగ్గించుకొని ఇదిగోండి మంచిగా మగ్గిపోయింది మనకు గోంగూర. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇంకా ఇది చల్లగైనాక మనం గ్రైండ్ చేసుకుందాం. మనం ఫస్ట్ ఈ పల్లీలు నువ్వులు ఉన్నాయి కదా, ఈ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం ఫస్ట్ ఇది. ఇదిగోండి ఇది గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి వేసేసుకుందాము. దీంట్లో వెల్లుల్లి వేసేస్తున్నా. సాల్ట్ మనం ఏమి వేసుకోలేదు, ఇప్పుడు ఇందులోనే వేసేసుకుందాము. ఒక 2 స్పూన్లు, ఇంకా కొంచెం హాఫ్ వేస్తా, 2.5 వేసిన సరిపోకుంటే మళ్ళీ తర్వాత వేసుకుందాం. కొంచెం పసుపు, ఇది జీలకర్ర మెంతులు వేయించి చేసిన పౌడరు, కొంచెం ఒక హాఫ్ టీ స్పూను. ఇప్పుడు మనం ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి ఇది గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది వేసేసుకుందాం, గోంగూర వేసేసుకుందాము. కొంచెం కాలుతుంది కానీ పర్వాలేదు, ఏం కాదండి. ఇది గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇది మంచి గ్రైండ్ అయిపోయింది. దీంట్లో ఆనియన్స్ వేసేద్దాము. కొంచెం ఒక్కసారి ఇట్లా తిప్పేస్తే అంతా కలిసిపోతాయి మంచిగా. ఇదిగోండి గ్రైండ్ అయిపోయింది. మనం ఇప్పుడు ఈ బౌల్లోకి తీసేసుకొని తాలింపు వేసేసుకుందాం. ఇదిగోండి తాలింపు రెడీ అయిపోయింది. మనం తాలింపు పచ్చళ్ళు వేసేసుకుందాం.
ఇదిగోండి, చూసిండ్రా మన గోంగూర రోటి పచ్చడి. ఇది రోట్లో కూడా చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. కానీ నేనైతే మిక్సీలోనే చేసేసాను. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. అదిగోండి, నేను టేస్ట్ చూసి చెప్తాను మనకు సాల్ట్ సరిపోయిందా అనేది. చాలా చాలా టేస్టీగా ఉందండి. రైస్లోకి అయితే సూపర్. ఇప్పుడు నేను రైస్ ఉంటే తినేదాన్నే, కానీ నాకు రైస్ రెడీగా లేదు. చూస్తున్నారు కదా, మనకు ఈ చట్నీ గోంగూర చట్నీ అనగానే చాలామందికి నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి. మనకు మౌత్ వాటరింగ్ అంటారు కదా, అలా అంటే తినాలి అనేది మనకు భావన వచ్చినప్పుడు మనకు నోట్లో నీళ్ళు వచ్చేసడం సహజం. అది ఇది చాలా బాగుంటుంది రైస్లోకి. మీరు కూడా చేయండి. నా పద్ధతి అయితే ఇలా, నేను ఇలా చేశాను. మీరు కూడా చూసి చెయ్యండి, టేస్ట్ చేయండి. యమ్మీ యమ్మీ ఫుడ్. ఇట్లా చేసుకున్నారనుకోండి, ఒక రెండు ముద్దలు ఎక్కువే తింటారు, కానీ వద్దన్న వాళ్ళు కూడా మంచిగా ఈ ఒక్క దాంతో మంచిగా లాగించేస్తారు. చూడండి చూడండి, చెయ్యండి, టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.